రాక్షస ప్రేమ పార్ట్ లెవెన్. వేగాకి చీర కడుతూ ఇంతకీ నన్ను లవ్ చేస్తున్నావా లేదా అని అడుగుతాడు విరాజ్. నాకు కొంచెం టైం కావాలని చెప్పానుగా అంటుంది Vega. Baby feel my love అని నీ వెంట తిరుగుతాను అనుకున్నావా? అలాంటివేం నా దగ్గర కుదరవు. లవ్వు కొవ్వు అంటూ మాటి మాటికి చూపిస్తాను అనుకోకు. నీకు నేను నచ్చినా నచ్చకపోయినా నేను చేసేవి చేస్తూనే ఉంటాను అని కోపంగా చూస్తూ కుచ్చిళ్ళు దోపి వేగా ఫేస్ దగ్గరకు వస్తూ మొహం మీద చేతితో నిమురుతూ నీకు చాలా పొసెస్ని పొసెసివ్నెస్ ఎక్కువే అంటూ నవ్వుతాడు. పోయి రెడీ అవ్వు, ఇంకా వెళ్దాం అంటాడు విరాజ్. నాది ఇంకేం లేదు, వెళ్ళిపోవడమే. అదేంటి మేకప్ లిప్స్టిక్ వేయవా? నేను అవన్నీ వేసుకోను. అయినా ఇంత అయినా ఇంత అందంగా ఉన్న అమ్మాయికి అవన్నీ అవసరమా అంటూ మెలికలు తిరుగుతుంది. విరాజ్ ఫేస్ వింతగా పెడుతూ అయ్యిందా తిప్పుకోవడం, ఇంకా వెళ్దామా అంటూ చిరాగ్గా చూస్తాడు. వామ్మో వీడేం మనిషి, కనీసం కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ లేదు. ఎంతవరకు పని జరిగితే చాలు, ఛీ రాక్షసుడు అనుకుంటూ చీరని పైకి ఎత్తి పట్టుకుని నడుస్తుంది. హే ఏంటి ఆ పట్టుకోవడం, వదులు అంటాడు. నాకు అలవాటు లేదు చీర, అందుకే పట్టుకున్నా. పెహ్ వదులు దాన్ని, కుదురుగా నడవలేదు అనుకో గుడి క్యాన్సిల్, ఇంట్లో కూర్చో. వేగా కోపంగా చూస్తూ ఇదేనా మీరు నన్ను ప్రేమించింది? ఇందాక ఏవో భారీ డైలాగ్స్ చెప్పారుగా అని మొహం ముడుచుకుంటుంది. నేనెప్పుడు చెప్పా అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడతాడు విరాజ్. వామ్మో ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడో, వీణ్ణి నమ్మకూడదు అనుకుంటూ ఫాస్ట్గా వచ్చి అతని బైక్ ఎక్కుతుంది. విరాజ్ మిర్రర్లో నుండి వేగా మొహాన్ని చూసి నవ్వుతాడు. విరాజ్ నవ్వును చూసి వేగా మొహం పక్కకి తిప్పుకొని వెనక్కి జరిగి కూర్చుంటుంది. చెప్తాను నీ సంగతి అనుకుంటూ డ్రైవ్ చేస్తూ సడన్ బ్రేక్ వేస్తాడు విరాజ్. వేగా ముందుకు తూలి విరాజ్ మీద పడుతుంది. ఛీ వీణ్ణి ముట్టుకోకూడదు అనుకున్నా, ముట్టుకున్నా అనుకుంటూ మళ్ళీ వెనక్కి జరుగుతుంది. విరాజ్ మళ్ళీ బ్రేక్ వేస్తాడు. వేగా వెనక్కి జరగడం, విరాజ్ బ్రేక్స్ వేయడం ఇదే కంటిన్యూస్గా జరుగుతుంటే వేగాకి అనుమానం వస్తుంది. కావాలని ఇదంతా చేస్తున్నాడని ఈసారి కావాలని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. విరాజ్ బ్రేక్ వేయగానే అతన్ని అతుక్కొని ఉంటుంది, వెనక్కి జరగదు. వేగా అతన్నే పట్టుకొని ఉండేసరికి విరాజ్ మామూలుగానే డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వేగా కొద్దిసేపటికి మళ్ళీ వెనక్కి జరుగుతుంది. అబ్బా ఇది మారడం లేదే అనుకుంటూ మళ్ళీ బ్రేక్ వేస్తాడు విరాజ్. ఈసారి సై బైక్ సైడ్స్ని గట్టిగా పట్టుకుంటుంది వేగా, విరాజ్ మీద పడకుండా. ఓర్ని ఇది కనిపెట్టింది అనుకుంటూ సైలెంట్గా డ్రైవ్ చేస్తాడు. వీడే పెద్ద ఇంటెలిజెంట్ అనుకుంటున్నాడేమో, ఇతని వేషాలు వేగా ముందు కాదు అనుకుంటూ నవ్వుకొని తనకు తనే ప్రౌడ్ అనుకుంటూ గాల్లో విహరిస్తుంటే మళ్ళీ బ్రేక్ వేస్తాడు. హా ఇది తూచని విరాజ్ వీపు మీద కొడుతూ ఉంటుంది. హహహ నా దగ్గర నీ వేషాలు అని నవ్వుతాడు విరాజ్. వామ్మో నవ్వకురా నాయన, నాకు భయంగా ఉంది. నా నవ్వు అంత భయంకరంగా ఉందా అని కోపంగా చూస్తాడు. నేను బయటకు అనేసానా, లోపల అనుకోలేదా బయటకే అన్నావు కానీ విషయం చెప్పు, అంత దారుణంగా ఉందా నా నవ్వు? అంటే అది బానే ఉంది, కాకపోతే నవ్వితే ఎందుకో తేడాగా అనిపిస్తుంది. అయినా మీ నవ్వు మీ ఇష్టం, మీకు నవ్వాలి అనిపిస్తే నవ్వండి, ఏడవాలి అనిపిస్తే ఏడవండి. నీకు ముద్దు పెట్టాలి అనిపించినా పెట్టనా అంటాడు విరాజ్. అబ్బో, ముద్దుకి నా పర్మిషన్ అడిగినట్టు తెగ బిల్డప్ ఇస్తున్నారుగా. నువ్వు పర్మిషన్ ఇచ్చేదాకా వెయిట్ చేయాలి అంటే ఈ జన్మలో నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇవ్వవని నాకు తెలుసులే, అందుకే నీ పర్మిషన్స్ అవసరం లేదు నాకు అన్నాడు విరాజ్. వేగా మూతి ముడుచుకొని అబ్బో అంటుంది. తిప్పుకుంది చాలులే, గుడి వచ్చింది, వెళ్ళి పూజ చేయించుకొని రా. అదేంటి మీరు రారా? నాకు ఇంట్రెస్ట్ లేదు వేగా. అదేం కుదరదు, ఇందాక వస్తాను అని మాట ఇచ్చారు, మీరు రావాల్సిందే అంటూ విరాజ్ మాటలు వినిపించుకోకుండా లాక్కెళుతుంది. అమ్మో చాలా మెట్లు ఉన్నాయి, ఎలా ఎక్కాలో ఈ చీరతో అనుకుంటూ విరాజ్ని ఒకవైపు ఇంకోవైపు తన శారీని పట్టుకుని ఎక్కుతుంటే, నేను వస్తానులే కానీ నీ చీరని పట్టుకో, నీ అవస్థ చూడలేకపోతున్నా అన్నాడు విరాజ్. హిహిహి thank you అంటూ ఎలాగో అలా మెట్లు ఎక్కేస్తుంది. నా వెనక రండి, ప్రదక్షిణాలు చేద్దాం, నీ ముందు చేస్తే ఊరుకోవా ఏంటి అన్నాడు విరాజ్. నా పక్కన చేసినా నేను ఏమనను మహానుభావ, నన్ను కొంచెం సేపు ప్రశాంతంగా ఉండనివ్వు గుడిలో అయినా అంటూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. విరాజ్ నవ్వుతూ వేగా వెనకనే నడుస్తున్నాడు. నాలుగు అవుతాయి, ఏంటి ఎన్నిసార్లు తిరగాలి అంటూ ఇంకెన్ని రౌండ్స్ అంటాడు. ఇంకొక సెవెన్ వేస్తే కంప్లీట్ అండి. ఏంటి ఇంకా సెవెనా? అంత ఓపిక నాకు లేదు, అండ్ నువ్వు కూడా చేయకు, శారీ ఇబ్బందిగా ఉందన్నావు, మార్నింగ్ నుండి ఏమీ తినలేదు, నీరసం వస్తే కళ్ళు తిరుగుతాయి, ఇక ఆపేయి, దండం పెట్టుకో త్వరగా వెళదాం. ఏమండి మధ్యలో ఆపకూడదు, తప్పు, ఇంకొక సెవెన్ అంతేగా, కళ్ళు మూసుకొని తెరిచేలోపు అవుతాయి రండి. కళ్ళు మూసుకొని తెరవడం సెకండ్లో అవుతాయి, ఈ వాకింగ్ అవ్వదు, ఇంకెప్పుడైనా ఫుల్గా తినొచ్చి నీకు నచ్చినన్ని చేసుకో, ఇప్పుడు మాత్రం నాతో రా అంటూ లాగుతుంటే సరే సరే ఇంకొకటి చేద్దాం, ఐదు అవుతాయి, నాలుగు చేయకూడదు. ఏ ఎందుకు చేయకూడదు అంటాడు విరాజ్. ఏమో అండి నాకు నాకు కూడా తెలియదు, ప్లీజ్ కొంచెం సేపు మాట్లాడకుండా నాతో రండి అంటూ ప్రదక్షిణ కంప్లీట్ చేయిస్తుంది. దేవుడి దగ్గరకు వెళ్ళి దండం పెట్టుకుని కుంకుమ నుదుటిన పాపిట్లో ధరించి విరాజ్కి పెడుతుంటే ఫేస్ పక్కకి తిప్పుతాడు. మిమ్మల్ని అంటూ కోపంగా అతని ఫేస్ని చేతుల్లోకి తీసుకుని సైలెంట్గా ఉండండి అంటూ బలవంతంగా కుంకుమ పెట్టి దండం పెట్టిస్తుంది. పంతులు గారు పూజ చేసి చటారం పెడుతుంటే విరాజ్ పర్మిషన్ లేకుండానే అతని జేబులో చేయి పెట్టి మనీ తీసి పళ్ళెంలో పెడుతుంది. ప్రసాదం తీసుకొని విరాజ్తో పాటు గుడిమెట్ల మీద కూర్చుంటుంది. విరాజ్ తినకుండా దాన్నే చూస్తుంటే ఏంటి తినండి అంటుంది.
అని తింటుంటే కళ్ళకి అద్దుకొని తినాలి అంటూ చూపిస్తుంది. విరాజ్ అలానే తిని ఇంకా వెళ్దామా అంటాడు. మీకు కొంచెం కూడా ఓపిక లేదబ్బా అంటూ పదండి అంటుంది. విరాజ్ చేతుల్లో చెయ్యి వేసి నడుద్దాం అనుకుంటే అతను మాత్రం వేగాన్ని పట్టించుకోకుండా ఫాస్ట్గా స్టెప్స్ దిగుతూ ఉంటాడు. సరిపోయింది, ఇతను మళ్ళీ నన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు అంట అనుకొని మెట్లు దిగుతుంటే కాళ్ళకి కుచ్చిళ్ళు అడ్డుపడి ముందుకి తూలుతూ నిలదొక్కుంటుంది. వామ్మో, ఇంకొంచెం ఉంటే పడేదాన్ని, వీణ్ణి తలుచుకుని నడవడం కాదు, ముందు మెట్లని చూస్తూ నడవాలి అనుకుంటూ ఒక్కో మెట్టు చూసుకుని దిగుతుంటే చీర జారిపోతూ ఉంటుంది. ఓ my God, నా చీర జారిపోతుందే అని స్లోగా నడుస్తుంటే విరాజ్ ఈ పిల్ల ఇంకా రావడం లేదేంటి అని వెనక్కి తిరిగి చూస్తాడు. వేగ అతనికి దరిదాపుల్లో కూడా కనిపించడం లేదేంటి అని చూస్తాడు. వేగాకి అడుగు ముందుకు వేయాలి అంటే భయం వేసి ఆగిపోతుంది. ఇంకొక అడుగు వేసినా నా చీర జారిపోతుందే ఇప్పుడు ఎలా అని విరాజ్ కోసం చూస్తుంది. ఆమెకి విరాజ్ ఎక్కడా కూడా కనిపించడు. విరాజ్ గారు విరాజ్ గారు కూడా కనిపించడం లేదే ఇప్పుడు ఎలా అని ఏడుపు మొహం పెడుతుంది. ఏదో విధంగా కిందకు వెళదామన్నా అసలు కుదిరేట్టు లేదు, హెల్ప్ చేయడానికి కూడా ఎవరూ లేరు అని బాధగా విరాజ్ కోసం చూస్తుంది. అతను కూడా కనిపించకపోయేసరికి ఏడుపు ఆగడం లేదు వేగాకి. దేవుడా నాకు హెల్ప్ చెయ్యి అంటూ ఏడ్చేస్తుంది. విరాజ్ బైక్ దగ్గరకు వెళ్ళి ఈ పిల్ల ఏంటి ఎంతసేపటికి ఈ పిల్ల ఎంతసేపటికి వస్తుందో అని చిరాకు పడుతూ ఉంటాడు. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయిస్తుందో, మెట్లు దిగడానికి ఇంతసేపా అనుకుంటూ మళ్ళీ వేగా కోసం మెట్లు ఎక్కుతూ ఉంటాడు. వేగా ఏడుస్తూ మెంటల్ వదిలేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నాకు హెల్ప్ చేసేది ఎవరు, దొంగ సచ్చినోడు నా నెంబర్ తీసుకున్నాడు కానీ నా నెంబర్కి ఒక్క ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదు, ఈడియట్, ఇప్పుడు ఎలా అని బెంగ పెట్టుకుంటుంది. విరాజ్ వేగా కోసం రావడం గమనిస్తుంది. అమ్మయ్య వచ్చేశాడు, ఎంత భయం వేసిందో ఎలా వెళ్ళాలో అని. దేవుడా thanks నన్ను అర్థం చేసుకుని నాకు హెల్ప్ చేయడానికి పంపినందుకు. విరాజ్ వేగాని మెట్ల దగ్గరే ఆగడం చూసి ఆగిపోవడం చూసి ఎందుకు దిగడం లేదు ఈ మహాతల్లి అనుకుంటూ ఫాస్ట్గా ఆమె దగ్గరకు వెళ్తాడు. వేగాని కోపంగా చూస్తూ ఎంతసేపు వస్తావే అని అరుస్తాడు. అసలు నా సిచ్యువేషన్ తెలుసుకోకుండా అరవటమేనా ఇతని పని అని అనుకొని మొహం ముడుచుకొని పక్కకి తిరుగుతుంది. ఓయ్ ఏంటే నీ అలుగుడు, నీకు ముందే చెప్పా నాకు ఇవన్నీ చిరాకు అని. అయితే ఏంటయ్యా బతిమిలాడవా అంటూ ఏడుపు మొహం పెడుతుంది వేగ. వేగ అలకలు ఎక్స్ప్రెషన్స్ అన్నీ చూస్తే నవ్వు వస్తుంది విరాజ్కి. ఇప్పుడు కనుక నవ్వితే ఖచ్చితంగా ఇంకా అలక ఎక్కువ అవుతుందేమో అనుకుని సైలెంట్గా ఉండి విరాజే తగ్గి వేగ్ని ఇంకా వెళ్దాం రా బంగారం అంటాడు నవ్వుతూ. ఏమన్నావు నువ్వు, బంగారం అన్నావా నన్ను అంటూ మురిసిపోతుంది. హా అదే అన్నాను. అదే ఏమన్నావు అంటున్నా, వినిపించిందిగా, ఎన్నిసార్లు అడుగుతావు?
ఇప్పుడు నన్నేమని పిలిచావో మళ్ళీ అలానే పిలవాలి నువ్వు, లేదంటే ఇక్కడి నుంచి అడుగు ముందుకు వేయను అంది వేగ. ఏంటి ఓవర్ చేస్తున్నావు? నేను పిలవను. ఏం చేస్తావు? నేను కూడా రాను అంతే అంటూ యాటిట్యూడ్ లుక్స్ యాటిట్యూడ్ లుక్స్ ఇస్తుంది వేగ. చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి నీ దగ్గర, అవన్నీ మీ దగ్గరే నేర్చుకున్నవి కానీ పిలువు బాబు అంది వేగ. బంగారం వెళ్దాం వస్తావా అంటూ పళ్ళు కొరుకుతాడు. అబ్బా ఇలా స్వీట్గా అడిగితే ఎంత బాగుంటుందో, ఒకసారి మనసులోంచి ఫీల్ అయి బంగారం అని పిలవ్వా. నేను పిలిచేదాకా రాను అన్నావు కదా, ఇప్పుడు అయితే నాకు పిలిచే మూడ్ లేదు. నాకు పిలవాలి అనిపించినప్పుడు వస్తాను, అప్పటి వరకు ఇలానే ఇక్కడే వేలాడు, గుడ్ బాయ్ అంటూ విరాజ్ వెళ్ళిపోతుంటే హే ఆగు, నేను సరదాగా అన్నాను, నువ్వెలా పిలిచినా వస్తాను అంటూ విరాజ్ విరాజ్ అని అరుస్తుంది. విరాజ్ నవ్వుతూ వెనక్కి తిరిగి పర్లేదు అక్కడే ఉండు, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి వెళ్తుంటే వేగా ఏడుపు మొహం పెట్టి ఓయ్ ప్లీజ్ రావయ్యా, సారీ చెప్తున్నాగా. వేగా ఏడుస్తుంటే నవ్వొచ్చి వెనక్కి వెళ్తాడు. సర్లే ఏడవకు, వచ్చాను కదా, పద వెళ్దాం. నేను వచ్చేదాన్ని అయితే నిన్ను పిలిచేదాన్నే కాదు, చీర జారిపోతుంది అందుకే మిమ్మల్ని పిలిచాను. ఇప్పటి వరకు ఇక్కడ నిలబడి ఉండడానికి కారణం అదా అంటూ తల ఊపుతుంది వేగ. సరే ఇప్పుడు ఏం చేయమంటావ్? ఎవరినైనా పిలవండి, కొంచెం సారీ సరిచేస్తారేమో. ఇక్కడ ఎవరు చేస్తారు కానీ నేనే తీసుకెళ్తాను అంటూ వేగాని రెండు చేతులతో లిఫ్ట్ చేసి ఎత్తుకొని మెట్లు దిగుతుంటే వేగా అతన్నే చూస్తూ విరాజ్ భుజం చుట్టూ చెయ్యి వేస్తుంది. విరాజ్ నవ్వుతూ వేగా కళ్ళల్లోకి చూస్తాడు. ఎందుకు నవ్వుతున్నారు? నాకసలే చిరాగ్గా ఉంది. నీ మొహంలో ఎప్పుడు ఉండేదే అది కదా అంటాడు విరాజ్. ఈరోజే ఉన్నట్టు కొత్తగా చెప్తావే అన్ అంటే నాది చిరాకు ఫేస్ అని అంటున్నారా? అవును, ఎప్పుడైనా నవ్వావా? ఎప్పుడు చూడు కస్సుబుస్సుమంటావు. నేను బాగానే నవ్వుతాను, మీరు నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి ఆ నవ్వు మాయమైపోయింది, ఇంకా ఎప్పటికీ తిరిగి రాదులే, బాధపడకు అంటూ సీరియస్గా పెడతాడు మొహన్ని విరాజ్. నాకు తెలుసులే, నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నాక నా లైఫ్లో నవ్వు అనే పదం కూడా ఉండదని. అన్నిటికీ సిద్ధమయ్యే చేసుకున్నా అనుకుంటూ అతని మెడ చుట్టూ చేతులు తీస్తుంది. ఓయ్ చేతులు వేయి, లేకపోతే బ్యాలెన్స్ చేసుకోవడం కుదరదు అంటాడు విరాజ్. వేగా అతని మాటలు పట్టించుకోకుండా తనకు నచ్చినట్టుగానే బిహేవ్ చేస్తుంది. దీనికి బాగా ఎక్కువ అయ్యింది, నేను సరదాగా మాట్లాడుతున్నా అనుకుంటుంది. స్టార్టింగే మన వైల్డ్నెస్ చూస్తే చస్తుంది, ఎందుక ఎందుకులే అని వదిలేస్తే చెప్పిన మాట చెప్పిన మాట వినడమే మానేసింది అనుకుంటూ వేగా లిప్స్ని లైట్గా టచ్ చేసి వదులుతాడు. యూ ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ గుండెల మీద కొడుతుంది. నువ్వు నా మెడ చుట్టూ చెయ్యి వేయకపోతే స్ట్రాంగ్ కిస్ పెడతాను. దుర్మార్గుడా, ఎంత భయపడుతున్నావురా నన్ను అని ఏడుపు మొహం పెట్టుకొని చూస్తుంది వేగ.
వెయ్యి ఎన్ని వేషాలు వేస్తావో ఎప్పుడో చిరాకు పుడుతుంది, అప్పుడు చెప్తాను అంటాడు విరాజ్. అప్పుడు ఏం చెప్తారు? మహా అయితే నన్ను కొడతావు, వదిలేస్తావు అంతేగా. రెండోది చెయ్యనులే, లైఫ్ లాంగ్ నువ్వు నా ఖైదీవే. భార్యని ఖైదీని చేసావా మహానుభావా? అన్నీ తెలిసే చేసుకున్నా అంటున్నావుగా, ఇంకేంటి నీ బాధ? అంటూ ఫేస్ డల్గా పెడుతుంది వేగ. గుడి బయట పూల కొట్టు దగ్గర ఒక ముసలావిడ ఉంటే, అమ్మ నా వైఫ్ శారీ సరిగ్గా క్యారీ చేయలేకపోతుంది, కొంచెం హెల్ప్ చేయండి అంటూ వేగాని దించుతాడు. ఇలా రా అమ్మా అంటూ పాకలోకి తీసుకువెళ్ళి వేగా చీరని సరిచేసి కడుతుంది. Thanks బామ్మ అని చెప్పి వేగా విరాజ్ బైక్ ఎక్కుతుంది. విరాజ్ బైక్ని డైరెక్ట్గా హోటల్ దగ్గర ఆపుతాడు. విరాజ్ ఇద్దరికి టిఫిన్ ఆర్డర్ ఇస్తాడు. వేగా తినకుండా అరుగుదాం అనుకుంది. కానీ కడుపులో ఎలుకలు స్విమ్మింగ్ చేస్తుంటే తట్టుకోలేక లాగిస్తుంది. హమ్మయ్య టిఫిన్ కంప్లీట్, ఇంటికి తీసుకువెళ్తే ప్రశాంతంగా పడుకోవచ్చు అనుకుంటుంది. టిఫిన్ తినడం అవ్వగానే విరాజ్ షాపింగ్కి తీసుకెళ్తాడు. ఇక్కడికెందుకు అంటూ పక్కకి చూసి మాట్లాడుతుంది. డ్రెస్సెస్ కోసం, శారీస్ క్యారీస్ చేయ క్యారీ చేయలేను అన్న అంటున్నావుగా, మా ఇంట్లో చాలా ఉన్నాయి కానీ పదండి ఇంటికి అంటుంది వేగ. నీ డ్రెస్సెస్ నేను చూశానులే, చాలా చండాలంగా ఉన్నాయి, పద నీకు నేను సెలెక్ట్ చేస్తాను అంటూ అన్నీ ఫ్యూజన్ వేర్ సెలెక్ట్ చేస్తారు చేస్తాడు. నాకు ఇలాంటివి అలవాటు లేదు, ఇవొద్దు అంటుంది. నీకు నచ్చినట్టు నువ్వు ఉండే రోజులు పోయాయి, ఇప్పుడు నువ్వేం చేయాలి అన్నా నేనే డిసైడ్ చేస్తాను, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ సీరియస్ అవుతాడు విరాజ్. నాకు అలవాటు లేదు అనడం కూడా తప్పేనా అని గుంజుకుంటుంది. బిల్ కౌంటర్కి రాగానే నేను పే చేస్తానులే అంటూ మొబైల్ తీసి స్కాన్ చేస్తుంది వేగ. హా పే చేసే అంటూ బయటకు వెళ్ళిపోతాడు. మేడం మొత్తం టెన్ థౌజండ్ అంటుంది. ఏంటి టెన్ థౌజండా? దేవుడా, ఒక ఫిఫ్టీన్ డ్రెస్ డ్రెస్సెస్ కొనేదాన్ని ఈ అమౌంట్తో. బాబుగారు నాలుగు కొన్నాడు, మళ్ళీ బిల్ కూడా నాదే. ఏదో ఊరికే అంటే కట్టే అని వదిలేశాడు వెధవా అని విరాజ్ని తిట్టుకుంటూ బిల్ పే చేసి బైక్ దగ్గరకు వస్తుంది. షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి వన్ అవుతుంది. మళ్ళీ రెస్టారెంట్కి తీసుకువెళ్ళి బిర్యానీ ఆర్డర్ చేస్తుంటే వెజ్ బిర్యానీ తిందాం ఈరోజు గుడికి వెళ్ళాంగా అంటుంది. నీ సెంటిమెంట్స్ నీ దగ్గర ఉంచుకో, నాకు చెప్పకు అంటూ విరాజ్ నాన్ వెజ్ ఆర్డర్ ఇస్తాడు. వేగా కోసం వేగా కోసం వెజ్ చెప్తాడు. ఇద్దరూ లంచ్ చేసి లంచ్ కూడా కంప్లీట్ చేసి బయటకు వస్తారు. ఇప్పటికైనా ఇంటికి తీసుకువెళ్తే బాగుండు అనుకుంటుంది వేగ. విరాజ్ మాత్రం ఆమెని థియేటర్కి తీసుకువస్తాడు. మూవీనా అంటుంది ఫేస్ సాడ్గా పెట్టి. అవును రా అంటూ చెయ్యి పట్టుకుంటాడు. నా చెయ్యి పట్టుకునే బదులు ఈ కవర్స్ పట్టుకోవచ్చుగా అని షాపింగ్ బ్యాగ్స్ని చూస్తుంది. టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్తూ వేగాని చూసి నీ ఫేవరెట్ హీరో ఎవరు అంటాడు. నేను అని మాత్రం చెప్పకే అంటాడు విరాజ్ గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా. నువ్వు హీరో కాదు విలన్వి అని తిడుతుంది వేగ. ఈ మధ్య హీరోస్ కన్నా విలన్స్కే ఫ్యాన్స్ ఎక్కువ, కావాలంటే మీ రీడర్స్ని అడుగు అంటూ స్టైల్గా ఒక లుక్ ఇస్తాడు. వేగా మూతి ముడుస్తూ అతన్ని ఫాలో అవుతుంది. ఇద్దరూ మూవీలో మునిగిపోతారు. మూవీ మధ్యలో హీరో హీరోయిన్స్ మధ్య లిప్ కిస్ సీన్ వస్తుంది. అది చూసి వేగా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి పక్కకు తిరుగుతుంది. అంతే, ఆ గ్యాప్లో విరాజ్ వేగా లిప్స్ని అందుకుని కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయిందండి. ఇప్పుడు మన వేగా పాప ఫీలింగ్ ఏంటో గెస్ చేసి కామెంట్ చేయండి. విరాజ్ చెప్పినట్టు ఇప్పుడు విలన్స్కే ఫ్యాన్స్ ఎక్కువ వచ్చారు కదా, ఏమంటారు గాయస్? జస్ట్ ఓన్లీ స్టోరీస్లోనే నేను చెప్పేది, రియాలిటీలో కాదు. For more updates do follow me. Story continues. Me excitement నాకు అర్థమవుతుందండి, కానీ నాకు త్రీ ఫోర్ త్రీ ఎపిసోడ్స్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అండ్ స్టోరీ లెంత్ పెంచమని అడుగుతున్నారు, మ్యాక్సిమం ఇస్తున్నానండి. ఇంకా లెంత్ పెంచాలంటే నా వల్ల అవ్వడం లేదు. నాకు అర్థమవుతుంది, ఒక స్టోరీ మనకి బాగా నచ్చితే దానికి ఎంత ఎడిక్ట్ అవుతామో. మీరందరూ కూడా నన్ను అలానే అడుగుతున్నారని నేను అర్థం చేసుకోగలను, కానీ నాకు కొంచెం టైం పడుతుందండి. ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ దాన్ని సరిగ్గా ఇస్తున్నానా లేదా అని విని అంతా అప్లోడ్ చేసేసరికి చాలా ప్రాసెసే పడుతుంది. ఇంకా మధ్య మధ్యలో తప్పులు వచ్చినా నేను వదిలేస్తున్నాను, ఎందుకు ఎక్కువ టైం తీసుకోవడం అని. Thank you so much for your encouraging. నేనేనండి, నా స్టోరీయేనండి ఇది, నేను ఓన్గా రాసుకున్న స్టోరీ, టూ ఇయర్స్ నుంచి రాస్తున్న స్టోరీ కాబట్టి మీకు వెంట వెంటనే అప్డేట్స్ వస్తున్నాయి. ఏ రోజు అప్డేట్ ఆ రోజు రాసి ఇవ్వాలంటే కనుక ఇంత ఫాస్ట్గా అప్డేట్స్ అయితే వచ్చేవి కాదు. Thank you so much అండి. మీరు అడిగినట్టే ఈరోజు టూ ఎపిసోడ్స్ కూడా లెంతీగానే ఇచ్చాను అనుకుంటున్నాను.